అక్కడ ఉన్న ఊరి పెద్దలు, పూజారులు అందరూ కూడా పార్థుని, అమూల్యను రిక్వెస్ట్ చేయడం మొదలు పెడతారు. మీ ఇద్దరు పెళ్లి చేసుకోకపోతే ఇంతమంది సామూహిక వివాహాలు పూర్తిగా ఆగిపోతాయని చెప్పడంతో ఇక పార్థుకి ఏం చేయాలో అర్థం కాదు, అమూల్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకనంటే వాళ్ళ బామ్మ తాతయ్యల కోరిక నెరవేర్చాలి అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరికి పెళ్లి జరగాల్సిందే. దాంతో అమూల్య కన్నా ముందు పార్థుని అమూల్యను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతాడు. సిద్ధపడమే కాకుండా ఇక ఒకే మాట అంటాడనమాట, నేను అమూల్య మెడలో తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నానని, ఊరి మంచి కోసం నేను ఇది చేస్తున్నానని చెప్పడంతో ఇక వాళ్ళిద్దరూ పెళ్లి పీటలు ఎక్కడానికి సిద్ధపడతారు. అయితే ఈలోపు ధనుష్ చాట్ నుంచి వింటూ తన అసలు ప్లాన్ని బయట పెడతాడు. ప్లాన్ ఏంటంటే తను అమూల్యతో పాటు గుడిలో రాత్రంతా నిద్ర చేసి ఆ ఊరి ఆచారం ప్రకారం తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు. కానీ దేవుడు ఇంకొకటి తలిచి తనని పక్కకు తప్పించి లోపలికి పార్థుని పంపిస్తాడనమాట. అయితే ఇక పార్థు అమూల్యల పెళ్లి కోసం మొత్తం ఊరి జనాలే వాళ్ళిద్దరికీ పసుపు రాసి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసి చాలా మంచిగా వాళ్ళందరినీ కూడా దీవిస్తారు. అయితే ఈ లోపు కుటుంబ సభ్యులకి విషయం తెలిసి పరుగు పరుగున అక్కడ గుడికి చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈలోపే పార్థు అలాగే అమూల్యకు ఊరి జనాల నడుమ చాలా శాస్త్రోక్తంగా అగ్ని సాక్షిగా వాళ్ళిద్దరికీ కూడా పెళ్ళైపోతుంది. అయితే ఇక్కడ అమూల్య పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతుంది, కానీ పార్థు మాత్రం అమూల్య మెడలో మనస్ఫూర్తిగానే తాళి కడతాడు. ఎందుకనంటే తను గతంలో కూడా అమూల్యని ప్రేమించాడు కదా. అయితే ఇక కీర్తన సుభాషిణితో పాటుగా అటు అమూల్య వాళ్ళ అమ్మమ్మ మామయ్యలు కూడా పరుగు పరుగున గుడిలోకి వచ్చేసరికి అమూల్య మెడలో పార్థు తాళి కట్టేస్తాడు. అది చూసిన సుభాషిణి కోపంతో ఊగిపోతుంది. అయితే ఇక ఈ పెళ్లి చెల్లదని, ఈ పెళ్లిని ఆపాలని, ఆ అమ్మ నాన్నలకి కుటుంబ సభ్యులకి తెలియని పెళ్లి పెళ్ళేంటి అంటూ అందరినీ అక్కడ వారిస్తుంటే కనీసం పార్థు ఒక్క మాట కూడా మాట్లాడనమాట. ఎందుకంటే అమూల్యను పెళ్లి చేసుకోవడం తనకి న్యాయమని చట్టం అని తెలిసింది. అంటే తను నిజాయితీ అనుకున్నాడు అదే విషయాన్ని, అందుకని దాని మీద స్టాండ్ అయి ఉన్నాడు. అయితే ఇక ఆ తర్వాత సుభాష్ని ఇంకా గట్టిగా అరుస్తుంటే అక్కడికి ఒక యోగి వస్తాడు. ఒక సాధువు వచ్చి ఒక్కటే మాట అంటాడు, ఇది జరగకూడనిది కాదు, ఇది జరగాల్సింది, అందుకనే విధి అలాగా నడిపించింది అంటూ మాట్లాడతాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్న సామూహిక వివాహాల రోజున వీళ్ళిద్దరు పెళ్లితోనే ఈ సామూహిక ప్రోగ్రాం స్టార్ట్ అయింది అంటే ఖచ్చితంగా పైనుంచి మా అమ్మ వీళ్ళిద్దరిని దీవించిందని, ఇది మా అమ్మ నాన్నల నిర్ణయం అని పార్థు వాళ్ళ తాతయ్య బామ్మలకు సంబంధించిన నిర్ణయంగా పరిగణిస్తారు. దాంతో సుభాష్ని కూడా ఇద్దరిని దీవిస్తుంది. ఇక ఈలోపు అమూల్య పార్థుతో పెళ్లి జరిగినందుకు బాధపడుతుంది. ఇక బాధపడుతుంటే వాళ్ళ అమ్మమ్మ వచ్చి ఒకటే మాట చెప్తుంది, ఎవరు అవునన్నా కాదన్నా ఇక పార్థు నీ భర్త, నువ్వు తనని జాగ్రత్తగా చూసుకోవాలి, ఇది దైవ నిర్ణయం, నువ్వు ధిక్కరించడానికి లేదు అని చెప్తుంది. మొత్తానికైతే మాత్రం పార్థు అమూల్యల పెళ్లి అయిపోయింది. ఇక వాళ్ళిద్దరూ భార్యాభర్తలు.